నగర పరిధిలో బహిరంగ ప్రదేశాలలో ధూమపానం సేవిస్తే వారిపై కేసులు నమోదు చేస్తామని, భారీ జరిమానా విధిస్తామని టూ టౌన్ ఎస్ఐ ప్రసాద్ తెలిపారు. ఆదివారం ఉదయం పది గంటలకు ఆయన మీడియాకు వెల్లడిస్తూ, జిల్లా ఎస్పీ ఆదేశానుసారం నగరంలో ఆరోగ్య శాఖ, పోలీసు శాఖ, ఇతర శాఖల సమన్వయంతో బృందంగా ఏర్పడి బహిరంగ ప్రదేశాలలో ధూమపానం చేస్తున్న వారిపై కేసులు నమోదు చేస్తున్నామన్నారు. ముఖ్యంగా టీ దుకాణాలు, ఇతర దుకాణాలలో విడిగా సిగరెట్లు విక్రయం చేస్తూ అక్కడే బహిరంగ ప్రదేశాల్లో ధూమపానం చేసే విధంగా ప్రోత్సహిస్తే షాపు యజమానులపైన కేసు నమోదు చేసి జరిమానా విధిస్తామన్నారు. ధూమపానం, గుట్కా, పాన్పరాగ్ వంటి వాటిని సేవించే వారిపై కేసులు నమోదు చేసి జరిమానా విధిస్తామని హెచ్చరించారు.
మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ బహిరంగ ప్రదేశాల్లో టీ అంగడి కానీ టీ అంగళ్ళ దగ్గర రోడ్ల మీద నిలుచుకుని బహిరంగంగా సిగరెట్లు తాగుతూ ఉంటారు. ఆ పొగకు సిగరెట్లు తాగేదానికి ఇబ్బందిగా ఉందని మేము కోప్తా కేసులు కడుతున్నాం. బహిరంగ ప్రదేశాల్లో సిగరెట్ తాగినా, గుట్కాలు అలాంటివి సేవించినా వాళ్ళపైన చలానా వేసి కేసులు కడుతున్నాం మేము. ఇప్పుడు ఎక్కడ గుంపులుగా ఉండి అట్లా పబ్లిక్ బహిరంగ ప్రదేశంలో ధూమపానం కానీ గుట్కాలు కానీ తినద్దని ఆదేశం. ఈ ముఖ్యంగా టీ అంగడి వాళ్ళకి చెప్పేది అంటే అక్కడ బహిరంగంగా వాళ్ళు నిలబెట్టుకోబెట్టి వాళ్ళు పెట్టుకోబెట్టి ఇది బహిరంగంగా ధూమపానం స్థాపించకూడదని వాళ్ళకు కూడా మేము అవేర్నెస్ చెప్తున్నాం, కౌన్సిలింగ్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా వాళ్ళు కూడా చేయొద్దని చెప్తున్నాం. మేము ఆరోగ్య శాఖ వాళ్ళతో కూడా ఒక కమిటీగా ఏర్పడి వాళ్ళతో కలిసి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇవి టీ అంగడి కాడ తాగే వాళ్ళకి కానీ వాళ్ళు చేపించినా కానీ వాళ్ళు పట్టుపడితే మాత్రం మేము కేసులు బుక్ చేస్తున్నాం. ఈ టీ షాపులు అక్కడ బహిరంగంగా నిలబడుకుని తాపిస్తుంటే ఈ తాపించు తాగిన వాళ్ళకే కాకుండా ఆ టీ అంగడి వాళ్ళు కూడా జరిమానా వేస్తాం. ఎందుకంటే వాళ్ళు లూజ్ ప్యాకెట్ కూడా అమ్మకూడదు, అక్కడ సిగరెట్ అక్కడే అమ్మించి అక్కడే తాపిస్తారు కాబట్టి వాళ్ళ మీద కూడా కేసులు బుక్ చేస్తాం.